హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. మీరు ఎలా ఉన్నారండి కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈ రోజంతా పనే సరిపోయిందండి. అదేంటో కానీ ఒక పక్కనేమో మైండ్ అంతా కూడా డిస్టర్బ్డ్గా ఉందన్నమాట, చాలా చిరాగ్గా ఉంది. చిన్న పాప గురించి కూడా అసభ్యంగా మాట్లాడిందండి ఒక మహాతల్లి. వీడియో చూస్తూ ఉండండి చెప్తాను. కిచెన్ అయితే డీప్ క్లీన్ చేద్దాం అనుకున్నాను కదా, కానీ డీప్ క్లీనింగ్ అయితే టైం లేదండి.
తాను.
అందుకనేసి ఇంకా పై పైన సర్దుకుందామని చెప్పేసి అయితే అలా సర్దుతున్నాను అనమాట. ఇంకా కొత్త న్యూస్ పేపర్స్ ఏం తీసుకురాలేదు, అందుకనేసి ఉన్న న్యూస్ పేపర్స్ని జస్ట్ అలా తుడిచేసి పెట్టాను. కొత్తవి తెచ్చాక అవైతే మార్చేస్తాను. ఇంకా వన్ బై వన్ అయితే అరలు డబ్బాలు అవి తీసేసి మళ్ళీ అయితే పెడుతున్నాను అనమాట. ఒకసారి తుడిచేసి ఇంకా ఏమైనా అక్కర్లేని ఉంటే బయట పెట్టేసి ఇలా అయితే చేస్తున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి ట్వంటీ నైన్త్ రోజు షూట్ చేసిన వ్లాగ్ అండి, అంటే ఉగాదికి ముందు రోజు అనమాట. సో ఉగాది రోజు అయితే రిలీజ్ చేస్తాను మ్యాక్సిమం ఈ వ్లాగ్. ఇంకా ఉగాదికి అయితే మేము ఇంట్లో ఉండట్లేదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎందుకంటే సడన్గా మా హస్బెండ్ ఊరు వెళ్తున్నాను అయితే చెప్పేశారనమాట. అందుకనేసి జస్ట్ ఎక్కువ కాదు, ఒక వన్ డే కోసం అయితే ఆయన ఊరు వెళ్తున్నారు. సో అందుకనేసి ఇంకా ఉగాదికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా నార్మల్గా అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇంకా మిక్సీ అవి అయితే ఫుల్గా మట్టి పట్టేసి ఉన్నాయండి, అవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. తర్వాత ఇంకా ఓవరాల్గా కౌంటర్ టాప్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా మెల్లమెల్లగా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఈ మిక్సీ అయితే బాగా మట్టి పట్టేసింది, అందుకనేసి తీసి క్లీన్ చేస్తున్నాను. ఈ చిక్కంతో అయితే ఇలా గోకినట్టుగా చేస్తున్నాను అనమాట, మట్టి క్లీన్ అయిపోద్ది ఈజీగా అని చెప్పేసి. పిల్లల్ని మార్నింగ్ అయితే స్కూల్కి పంపించేశానండి. సాటర్డే కదా, యాక్చువల్గా శ్రీయాంశి పాపకి సాటర్డే స్కూల్ ఉండదు. కాకపోతే ఏంటంటే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, నెక్స్ట్ ఇయర్ సిలబస్ స్టార్ట్ చేసేసారు, అందుకనేసి ఇంకా దానికి కూడా స్కూల్ ఉందన్నమాట. ఈరోజు పిల్లలిద్దరూ కూడా స్కూల్కి వెళ్ళిపోయారు మార్నింగ్. చాలామంది శ్రీయాంశి పాపకి ఏజ్ ఎంత, ఏ క్లాస్ చదువుతుంది అని అడుగుతున్నారు కదా. శ్రీయాంశి పాపకు వచ్చేసి ఇంకా ఫిఫ్త్ బర్త్డే అవ్వలేదండి, టూ థౌజండ్ ట్వంటీలో పుట్టిందనమాట. ఫిఫ్త్ బర్త్డే వచ్చేసి ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్. ఇప్పుడు మా శ్రీయాంశి పాప అయితే ఫస్ట్కి వచ్చేసిందండి. అంటే దాన్ని థర్డ్ బర్త్డే అవ్వగానే స్కూల్ ఎల్కేజీలో వేసేసాను, నర్సరీ చదివించలేదు ఇంకా. సో ఇప్పుడైతే దాన్ని అది ఫస్ట్ క్లాస్కి వచ్చేసింది అనమాట చక్కగా. అందుకనేసి దానికి ఇప్పుడు స్కూల్ ఉంది సాటర్డే కూడా, అంటే సిలబస్ నెక్స్ట్ ఇయర్ది స్టార్ట్ చేసేసారు కదా, ఎగ్జామ్స్ అయిపోయే వాళ్ళకి. అందుకనేసి ఈ రోజు నుండి అయితే సాటర్డే కొత్తగా వెళ్ళిందనమాట. సివిల్ డ్రెస్ వేసుకు వెళ్ళింది, చాలా హ్యాపీగా ఫీల్ అయితే వెళ్ళింది. ఎందుకంటే దానికి ఫ్రైడే వరకే ఉంటాయి కదా స్కూల్ అయితే, దానికి సివిల్ డ్రెస్ వేసుకునే ఛాన్స్ ఉండదు, అందుకనేసి అనమాట. ఇంక ఇక్కడ నేనైతే ఏదో పై పైన అలా మొత్తం కూడా క్లీన్ చేస్తూ వస్తున్నాను. ఈలోపే పిల్లలు కూడా వచ్చేసారండి. చాలా నెమ్మదిగా అయ్యాయి పనులు, ఎందుకంటే ఒక పక్కన నా వీడియోస్ ఎడిటింగ్ పని అని ఇవన్నీ, పిల్లల్ని మళ్ళీ మార్నింగ్ రెడీ చేసి పంపడం ఇవన్నీ కూడా ఉంటాయి కదా. నాకేమో ఫుల్ నీరసంగా ఉంది, నేను ఏమీ తినలేదు, ఏమీ తాగలేదన్నమాట. నిన్నైతే మాత్రం కొంచెం డిస్టర్బ్డ్గా అనిపించింది నాకు. ఎండ ఒక పక్కన చిరాకు చిరాకుగా ఉంది. ఇంకా అలాగే మెల్లగా క్లీన్ చేసుకుంటూ కూర్చున్నాను. ఇంకా ఫ్యాన్ అయితే అందట్లేదు అని చెప్పేసి మా హస్బెండ్ ఫ్యాన్ని క్లీన్ చేస్తున్నారనమాట ఇలాగా.
సో మా హస్బెండ్ వచ్చేసారు, శ్రీయాంశి బాబా ఆశ్రిత్ బాబా ఇద్దరు కూడా వచ్చేసారు. ఇంకా సో ఈ ఫ్యాన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా నేను స్నానానికి వెళ్ళిపోతాను. స్నానం చేయలే, మొత్తం పని చేసుకున్నాక చేద్దాంలే అని చెప్పేసి ఆగాను. పనేమో అవ్వలేదు. బట్టలు అయితే మాత్రం సందులో బోల్డ్ అన్ని బట్టలు ఉన్నాయి నాకైతే. ఇప్పుడు ఆ బట్టలను చూస్తే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇంకా ముందు ఇది కాదు అని చెప్పేసి బట్టలన్నీ కూడా తీసి అక్కర్లేనివన్నీ బయట వేసేసాను. దుప్పట్లని ఇవని అవన్నీ చాలా బట్టలు అయిపోయాయి అనమాట. ఇంకా తి మా హస్బెండ్ ఏమో తినేసాక చేసుకో అని చెప్పి అన్నారు. మా హస్బెండ్ కాల్ చేసి కర్రీస్ తెచ్చేయమని అనమాట. రైస్ పెడతాను కర్రీస్ తెచ్చేయమంటే రైస్ పెట్టేశాను, తను కర్రీస్ తీసుకొచ్చారు. ఇంకా సామాన్లు కూడా కొన్ని బయట పడేసాను. ఇలాగ ఈ పనంతా కూడా తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుని చేద్దామని అయితే అనుకుంటున్నానండి. ఇంకా ఆయన ఏమేం కర్రీస్ తెచ్చారంటే పూల్ మకానా కర్రీ ఒకటి తీసుకొచ్చారు, అరటికాయ కర్రీ ఒకటి తెచ్చారు, ఇంకా ఫ్రై పప్పు అనమాట. మొత్తం ఫోర్ ప్యాకెట్స్ అయితే తీసుకుని వచ్చారు. సో ఎందుకు ఇన్ని అని చెప్పి అన్నాను, బట్ వేసేసుకున్నాం. నాకు అరటికాయ కర్రీ పెద్ద నచ్చలేదు, మిగతావన్నీ కూడా బాగున్నాయి. ఇంకా మా హస్బెండ్ నాకు నచ్చిందని తెచ్చుకున్నా అన్నారు, తనకు నచ్చిందంట. టైం లేనప్పుడు బయట నుంచి కర్రీస్ తెచ్చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఇదివరకు అయితే నాకు బాగానే నచ్చేవి. కానీ ఇప్పుడు బయట నుండి కర్రీస్ పెద్ద నచ్చట్లేదు. వేరే ఫుడ్ ఐటమ్స్ ఏమైనా అప్పుడప్పుడు బయటకు వెళ్ళి తిన్నప్పుడు అవి ఓకే, కానీ కర్రీస్ మాత్రం ఎందుకనో ఇంట్లో చేసుకున్నవే హ్యాపీగా అనిపిస్తున్నాయి తింటుంటే. అసలు బయట నుంచి తెచ్చుకున్నప్పుడు ఆ రోజంతా ఏదోలాగా అనిపిస్తుంది. కాకపోతే ఇంకా కుదరలేనప్పుడు ఏం చేస్తాం చెప్పండి. నాకు ఓన్లీ ఇంట్లో పనే కాకుండా వీడియోస్ అవి ఉంటాయి, అందులోనూ కొంచెం ఏదైనా కొంచెం కొంచెం క్లీన్ చేసుకుందాం అనుకుంటే ఇంకా అసలు టైం సరిపోవట్లేదు అనమాట. మళ్ళీ పిల్లలు వచ్చేసి ట్వెల్వ్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేస్తారు కదా, వాళ్ళు వచ్చిన తర్వాత వంట చేయడం అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కొట్టేసుకోవడం అల్లరి ఎక్కువైపోయింది ఈ మధ్యన, కంట్రోల్లో పెట్టాలి హాలిడేస్లో. ఇంకా ఇదిగోండి నేను ఇంకా పిల్లలకి తినిపిస్తూ నేను తినేస్తాను, మా హస్బెండ్కి కూడా పెట్టిచ్చేసాను అనమాట. ఒక మెంటల్ది నాకు ఈ మధ్యన ప్రతి వీడియోకి ఆల్మోస్ట్ కామెంట్స్ పెడుతుందండి. కూతుర్ని పట్టించుకో ముందు మేనర్స్ లేదా ఫ్రాక్ పైకి లేపుతుందని పెట్టిందండి. మొన్న బట్టల షాపింగ్కి వెళ్ళినప్పుడు శ్రీయాన్షి పాప ఆడుకుంటూ దాని ఫ్రాక్ని ఇలా పైకి అందనమాట. యాక్చువల్గా లోపల దానికి ఇన్నర్ వేర్ ఉంది అండ్ ఫ్రాక్ కూడా చాలా పొడుగ్గా ఉంది. పిల్లలకి తెలియక పైకి కిందకి ఫ్రాక్ని ఊపుతూ ఆడతారు. నా కూతురే కాదు, నా కూతురు ఏజ్ వాళ్ళు ఎవరు, పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరికైనా తెలుస్తుంది ఆ విషయం. అదేదో కావాలని ఇలా ఫ్రాక్ పైకి ఎత్తి చూపించట్లేదు కదా, ఫ్రాక్ పైకి ఇలా అంటూ ఆడుతుంది అంతే. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. సో లాస్ట్ వీడియో నేను జస్ట్ లాంగ్ వీడియో పెట్టాను కదా అదనమాట. మహాతల్లి ఎంత చండాలంగా మాట్లాడిందో అయితే దానికి దాన్ని రిప్లై ఇచ్చాను. రిప్లై ఇస్తే దాని కింద మళ్ళీ ఏమని పెట్టిందంటే, డబ్బులు సంపాదించడం కోసం పిల్లలు పైకి లేపిన బట్టలు అవి కూడా పెట్టేస్తున్నావు వీడియోస్ అని పెట్టిందనమాట. ఇంత చీప్ క్యారెక్టర్ నేను అసలు ఎక్కడా చూడలేదు. ఇంత చీప్ క్యారెక్టర్ నేనైతే చెప్పులతో కొట్టాలంత కోపంగా ఉంది నాకైతే మాత్రం. చిన్న పాప, దానికి తెలియక అది ఆడుకుంటుంది. అండ్ నెక్స్ట్ అక్కడ ఏం కనిపించలేదు కూడా. ఒకవేళ నిజంగానే కనిపిస్తే నేను ఆ క్లిప్పింగ్ పెట్టను కూడా పెట్టను. చాలామంది యూట్యూబర్స్ పిల్లలు డ్రాయర్లతో తిరిగిన వీడియోలు అవి కూడా పెడతారు. అంటే నార్మల్గా చిన్నపిల్లలే కదా, తప్పేం లేదు. వాళ్ళు ఇంట్లో పని చేసుకుంటున్నప్పుడు పిల్లలు మధ్యలో వచ్చేస్తారు వీడియో మధ్యలో, అంతకు మించి లేదు. వాళ్ళు కావాలని నేను తీరు కింద నుంచి పైకి. సో నేను అలా కూడా ఎప్పుడు పెట్టను మా పిల్లల్ని. ఒకవేళ కనిపించిన ఎమోజీ స్టిక్కర్ ఏదో ఒకటి పెట్టేస్తూ ఉంటాను అడ్డుగా. అలాంటిది అక్కడ ఏం కనిపించలేదు కాబట్టే పెట్టాను. ఇలా అయితే నేను ఒక్కటే చెప్పాలనుకుంటున్నానండి, ఇప్పటిదాకా నాకు పెట్టిన వాటిలో అన్ని బ్యాడ్ కామెంట్సే పెట్టావు కదా మహాతల్లి.
అసలు నువ్వు అంత నెగిటివ్గా అంత ఎదుటి వాళ్ళ గురించి బ్యాడ్గా తిట్టడమేనా నీకు పని? ఒక్కసారి కూడా ఎదుటి వాళ్ళని పొగడక్కర్లేదు, కనీసం నార్మల్గా అయితే చూడవా? ఎవరినైనా తిట్టి బాధ పెట్టడమే నీ బుద్ధి అయితే నీలాంటి దానికి ఇలాగే సమాధానం ఇస్తాను. ఇది నా బుద్ధి. మంచి వాళ్ళకి ఎప్పుడూ నేను మంచిగానే సమాధానం చెప్తాను. నీలాంటి వేస్ట్ ఫెలోస్ని కూడా వేస్ట్ ఫెలోస్గానే కుక్కల్లానే చూస్తాను, ఓకేనా? చిన్న పాపను అలా అన్నప్పుడు నీకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం, నీకు మర్యాద ఇవ్వాల్సిన అవసరం అయితే నాకు అస్సలు లేదు. అది గుర్తుపెట్టుకో. నాకు ఇంకొకసారి కామెంట్స్ కనుక బ్యాడ్ కామెంట్స్ పెట్టావంటే నిన్ను హైడ్ చేసి పడేయడం ఒక్క నిమిషం పని.
చిన్న
పిల్లలతో ఇంట్లో పనులు చేసుకునే తల్లులు వాళ్ళని చూసుకుంటూ చేసుకుంటారండి. నావి న్యాచురల్ వ్లాగ్స్ అండి. ఇందులో ఏదో కంటెంట్ కోసం నేను యాడ్ చే యాక్ట్ చేసేసేది ఏం ఉండదు. పైగా నువ్వు యూట్యూబర్ అయిపోదామని ట్రై చేసేస్తున్నావా అంటుందండి.
అన్నమాట.
నీ కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకెళ్ళాయా, గెద్దలు ఎత్తుకెళ్ళాయా? ఒకసారి నాకు సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు చూసావా? నైన్ హండ్రెడ్ కేకి దగ్గరలో ఉన్నారు. ఇది నాకు ఈజీగా ఏం రాలేదండి, ఫైవ్ ఇయర్స్ కష్టపడ్డాను. ఇలాంటి వాళ్ళు ఎవరో వచ్చి ఒక డైలాగ్ వేసినంత మాత్రాన రాదు. ఇంకా అయిపోదామని ట్రై చేయడం ఎందుకు, ఆల్రెడీ అయ్యాను కదా. ఇంతే అండి వ్లాగ్. ఇంకా ఉగాది కదా, అందుకనేసి మేము బయటకు వెళ్ళి సామాన్లు తెచ్చుకున్నాము. మా హస్బెండ్ అయితే ఊరు వెళ్ళిపోయారు, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అనమాట. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye bye guys, see you next vlog. Take care.